ఫ్రెండ్స్ అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారండి? నేను కూడా బాగున్నానండి. మీరు బాగుండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు కర్రీ ఎండినెత్తలు కర్రీ చేస్తున్నానండి. ఇంకోండి ఎండినెత్తలు ఇవి మండి మార్కెట్ నుంచి తీసుకొచ్చారు మా ఆయన. నెక్స్ట్ ఏమో దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఉల్లిపాయ, ఒక ఉల్లిపాయ పేస్ట్ ఆడుకున్నానండి. ఒక ఉల్లిపాయ ఏమో మామూలుగా కోసుకున్నాను. నాలుగు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, ఇదేమో గసగసాలు, వెల్లుల్లిపాయ, అల్లం, జీలకర్ర పేస్ట్ ఆడుకున్నానండి. ఒక నాలుగు టమాటాలు. దీన్ని ముందు కడుపు దీన్ని కడుక్కుందామండి ఎండినెత్తలు మంచిగా. దీంట్లో కొంచెం ఇసుక ఉంటుంది, అందుచేత కాసేపు మంచిగా కడుక్కుందామండి. ఇవ్వండి ఫ్రెండ్స్, వీటిని మంచిగా క్లీన్ చేసుకున్నానండి. ఇప్పుడు వీటిని గ్యాస్ మీద వాటర్ మరగపెట్టుకున్నానండి. దీంట్లో వేసేద్దామండి ఇవి. దీంట్లో కొంచెం ఇసుక ఎక్కువ ఉంటుంది కదా ఫ్రెండ్స్, అందుకని మనం కొంచెం వేడి వాటర్లో దీన్ని మంచిగా క్లీన్ చేసేసుకుందాం ఫ్రెండ్స్. ఓకే అండి, ఒక టూ సెకండ్స్ అయితే మనం వేడి వాటర్లోనే ఇట్లా ఇలా ఉంచేద్దామండి. ఈలోపు కూర ప్రిపరేషన్ చూద్దామండి. ఇంకోండి దీంట్లో ఆయిల్ వేసిన ఆయిల్ వేడయ్యింది. దీంట్లో ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు, కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేద్దామండి. ఉల్లిపాయలు కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చే వరకు ఫ్రై చేద్దాం ఫ్రెండ్స్. ఓకే అండి, ఇంకోండి ఉల్లిపాయలు కొంచెం మగ్గినాయి కదండి. మనం దీంట్లో టమాటాలు కూడా వేసేద్దామండి. టమాటాలు కూడా బాగా మగ్గాలి ఫ్రెండ్స్. మూత పెట్టేసుకుందాం. ఓకే అండి, ఇదిగోండి టమాటా కూడా బాగా మగ్గిపోయిందండి. ఇప్పుడు మనం దీంట్లోనూ ఇందాడ ఒక ఉల్లిపాయ పేస్ట్ ఆడుకున్నాం కదండి మిక్సీలోనే, అది దీంట్లో వేసేద్దామండి. ఇది కొంచెం పచ్చివాసన పోయేదాకా మనం మగ్గపెడదామండి. కొంచెం పచ్చిగా ఉంటుంది కదండి, అందుచేత పచ్చివాసన పోయేదాకా మనం ఫ్రై చేద్దామండి. మూత పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. ఇంకోండి ఉల్లిపాయ పేస్ట్ బాగా మగ్గింది కదండి. దీంట్లో మనం ఇందాకడ మిక్సీ పట్టుకున్న గసగసాలు, వెల్లుల్లిపాయ, అల్లం, జీలకర్ర పేస్ట్ దీంట్లో వేసేద్దామండి. ఇది గ్రేవీ బాగా వస్తుంది ఫ్రెండ్స్, అందుకనే ఇది కూడా కొంచెం పచ్చివాసన పోయేదాకా మనం మగ్గబెట్టుకుందామండి.
ఓకే అండి, మసాలా కూడా బాగా ఫ్రై అయింది కదండి. ఇప్పుడు దీంట్లో మనం క్లీన్ చేసుకున్నాం కదండి ఎండిన నెత్తళ్ళు, ఇంకోండి ఫ్రెండ్స్ మంచిగా క్లీన్ అయిపోయినాయండి. ఇవి దీంట్లో వేసేద్దాం ఫ్రెండ్స్. ఈ మసాలా వీటికి బాగా పట్టే వరకు కలుపుకుందామండి. ఒక ఫైవ్ మినిట్స్ మనం మసాలా అంతా కూడా దీనికి పట్టేంత వరకు ఉంచుకుందామండి. ఓకే అండి, నత్తలకు మసాలా బాగా పట్టింది కదండి. ఇప్పుడు దీంట్లో రెండు స్పూన్లు కారం, ఒక స్పూన్ ధనియాల పొడి వేసేసుకుందాం ఫ్రెండ్స్. ఇది కూడా బాగా పట్టే వరకు కలుపుకుందామండి. కారం అంతా కూడా మొత్తం కర్రీకి పట్టే వరకు ఇలా కలుపుకుందామండి. ఒక టూ సెకండ్స్ ఉంచుకుందామండి ఇలాగా. ఓకే అండి, దీంట్లో ఇప్పుడు కొంచెం మనం వాటర్ వేసేసుకుందామండి. కొంచెం వాటర్ వేసేసుకుందాం, సరిపోద్దండి వాటరు. ఒక టెన్ సెకండ్స్, ఒక ఫైవ్ మినిట్స్ అయితే కర్రీ అయిపోతుందండి. దీంట్లో లాస్ట్ అండ్ ఫైనల్ కొత్తిమీర. ఒక ఫైవ్ ఒక ఫైవ్ మినిట్స్ అండి, కర్రీ అయితే అయిపోతుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి ఫైనల్లీ కర్రీ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇదిగోండి గ్రేవీ గ్రేవీ తోటి రైస్లోకి వేడి వేడిగా చాలా బాగుంటుందండి. ఓకే ఫ్రెండ్స్, ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Okay friends, bye.